హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక జోక్ అయితే మీతోని షేర్ చేసుకుంటాను. ఆ, ఒక ఫ్లైట్ అయితే ప్రమాదంలో ఉందండి. ఆ ప్రమాదంలో ఉన్న ఫ్లైట్ లోని పదకొండు మంది అయితే ఉన్నారు. పదకొండు మంది ఒక తాడు పట్టుకొని వేలబడుతున్నారు అనమాట. అందులోని పది మంది మగవాళ్ళు, ఒక్క ఆవిడ మాత్రమే లేడీ ఉందన్నమాట. పదకొండు మంది అలా వేలాడుతున్నారు. కానీ అందులోని ఒకరు కాని పడిపోతే ఆ, మిగిలిన వాళ్ళు సేఫ్ అవుతారు అనమాట. అయితే పది మంది మగవాళ్ళలోని పది మగవాళ్ళు వదులుతారా ఒకరు, లేకపోతే ఈ ఆడావిడ వదలాలా అనేది అక్కడ చిక్కు ఏర్పడింది. అప్పుడు చూసి చూసి ఆడావిడ ఒక తెలివితోని ఏమన్నదంటే, ఆ సరే నేను తాడు వదిలేస్తాను, ఆ మేము జీవితంలోని చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఉంటాం కదా, కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఉంటాం కదా, పిల్లల బాధ్యతల్ని మోస్తాము, అన్ని మేము చూసుకుంటాం కదా ఇంటిలో బాధ్యతలన్నీ, ఆ ఇలా అన్ని పనులు చేసినందుకు నన్ను కనీసం ఇప్పుడైనా ఒక అభినందన అభినందించండి అని చెప్పేసి అడుగుతారు అనమాట. ఏమీ లేదు, మీ పది మంది నాకు కొంచెం ఆ, నన్ను ప్రశంసించండి, నేను వదిలేస్తాను తాడు అంటే చప్పట్లు కొట్టండి అని చెప్పేసి అంటారు. అంటే మగవాళ్ళు ఏమీ ఆలోచించకుండా ఏం చేస్తారంటే చప్పట్లు కొడతారన్నమాట. అంటే తాడు పట్టుకోవడానికి వదిలేస్తారు కదా, మొత్తం పది మంది చప్పట్లు కొట్టేసరికి మొత్తం పది మంది పడిపోతారు, ఆవిడ మాత్రం సేఫ్ గా ఉంటది. ఆడవాళ్ళ తెలివికి జోహార్లు. మీలో ఎంతమందికి వీడియో నచ్చిందండి, ఈ జోక్ నచ్చిందండి, కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.